దీన్ని కేవలం మసాలా దినుసులు అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే దీంతో కలిగే లాభాలు ఇవే మసాలా వంటకాల్లో ఎక్కువగా వేసే అనాస పువ్వును చాలామంది చూసే ఉంటారు వెజ్ లేదా నాన్ వెజ్ ఏ రకానికి చెందిన మసాలా వంటకం అయినా సరే ఖచ్చితంగా అందులో అనాస పువ్వు వేస్తుంటారు దీంతో వంటలకు చక్కని రుచి వాసన వస్తాయి అయితే ఆయుర్వేద పరంగా అనాస పువ్వు అనేక ఔషధ గుణాలను కలిగి ఉంటుంది దీన్ని పలు ఆయుర్వేద ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు అలాగే వ్యాధులను తగ్గించడంలోనూ అనాస పువ్వు అద్భుతంగా పనిచేస్తుంది అనాస పువ్వునే స్టార్ అనివాస్ అని చక్రఫుల్ అని కూడా పిలుస్తారు ఇందులో షిగ్మిక్ యాసిడ్ అధికంగా ఉంటుంది ఇది యాంటీవైరల్ గుణాలను కలిగి ఉంటుంది దగ్గు జలుబు ఫ్లూ ఇతర జ్వరాలను తగ్గిస్తుంది అనాస పువ్వును వేసి మరిగించిన నీళ్లను తాగుతుంటే ఆయా సమస్యల నుంచి బయటపడవచ్చు అనాస పువ్వులో అనేథోల్ డినాలూల్ అనే సమ్మేళనాలు ఉంటాయి ఇవి బ్యాక్టీరియా ఫంగస్లకు వ్యతిరేకంగా పోరాడతాయి కనుక బ్యాక్టీరియా లేదా ఫంగస్ ఇన్ఫెక్షన్లు ఉన్నవారు అనాస పువ్వును వాడితే ఫలితం ఉంటుంది దీంతో మూత్రాశయ ఇన్ఫెక్షన్లు తగ్గిపోతాయి చర్మ ఇన్ఫెక్షన్ల నుంచి ఉపశమనం లభిస్తుంది అనాస పువ్వులో బయోయాక్టివ్ సమ్మేళనాలు అధికంగా ఉంటాయి ముఖ్యంగా ఫ్లేవనాయిడ్స్ పాలిఫినాల్స్ అధికంగా ఉంటాయి ఇవి యాంటీ ఆక్సిడెంట్ల మాదిరిగా పనిచేస్తాయి దీంతో శరీరంలో ఫ్రీ రాడికల్స్ నిర్మూలించబడతాయి క్యాన్సర్ గుండె జబ్బులు వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా సురక్షితంగా ఉండవచ్చు సైంటిస్టులు చేపట్టిన అధ్యయనాల ప్రకారం అనాస పువ్వులో ఉండే అనేథోల్ అనే సమ్మేళనం షుగర్ లెవెల్స్ను తగ్గించడంలో సహాయపడుతుంది దీంతో కార్బోహైడ్రేట్ల మెటబాలిజం మెరుగుపడుతుంది షుగర్ లెవెల్స్ తగ్గి డయాబెటీస్ అదుపులో ఉంటుంది అనాస పువ్వును నీటిలో వేసి మరిగించి ఆ నీళ్లను సేవిస్తుంటే షుగర్ లెవెల్స్ను నియంత్రించడంలో ఉంచుకోవచ్చు అనాస పువ్వులో ఉండే సమ్మేళనాలు బీపీని తగ్గిస్తాయి కొలెస్ట్రాల్ లెవెల్స్ను నియంత్రణలో ఉంచుతాయి దీంతో రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోకుండా చేసుకోవచ్చు ఫలితంగా గుండె కణాలు ఆరోగ్యంగా ఉంటాయి గుండెపోటు రాకుండా నివారించవచ్చు అనాస పువ్వును పూర్వకాలం నుంచి జీర్ణ సమస్యలను తగ్గించేందుకు ఔషధంగా ఉపయోగిస్తున్నారు దీన్ని వాడితే కడుపు ఉబ్బరం గ్యాస్ నుంచి ఉపశమనం లభిస్తుంది అజీర్తి తగ్గుతుంది ఆహారం సులభంగా జీర్ణమవుతుంది అనాస పువ్వులో ఉండే అనేథోల్ ఫ్లేవనాయిడ్స్ పాలిఫినాల్స్ యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉంటాయి దీనివల్ల శరీరంలో వాపులు నొప్పులు తగ్గిపోతాయి ముఖ్యంగా అర్ధరైటిస్ నొప్పులు ఉన్నవారికి ఎంతో మేలు జరుగుతుంది అనాస పువ్వులో యాంటీ మైక్రోబియల్ గుణాలు ఉంటాయి ఇవి రోగ శక్తిని పెంచుతాయి దీంతో శరీరం వ్యాధులు ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాడుతుంది దగ్గు జలుబు బ్రాకైంటిస్ వంటి సమస్యలు ఉన్నవారు అనాస పువ్వు నీళ్లను తాగుతుంటే ఎంతగానో ఉపశమనం లభిస్తుంది ఇలా అనాస పువ్వు మనకు ఎంతగానో మేలు చేస్తుంది